చివరగా 13,50,000 తేజస్విని గ్రాండ్ అధినేత శ్రీనివాస రెడ్డి గారు మూడోసారి.
రెడ్డి గారి ఆదరణ గారికి ఇక్కడికి విచ్చేసినందుకు మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ లడ్డు పడినటువంటి తేజస్విని గారు వారు పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ ఈవెంట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. దయచేసి లడ్డుపాటు మాత్రమే అయింది. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. జై జై బోలో గణేష్ మహారాజ్ కే.
Congratulations, Srinivasa Reddy garu. So దిగాలి. Thank you so much Adi garu. Thanks a lot. And please దయచేసి అర్థం చేసుకోవాలి, స్టేజ్ మీద అవుటర్స్ అందరూ దిగాలి. Request please. So ఇంకా ఎంటర్టైన్మెంట్.
మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
50,000కి లంబోదర సెంటర్ గణనాథుడి లడ్డూని సొంతం చేసుకున్నారు తేజస్విని గ్రాండ్ అలానే తేజు డెవలపర్స్ అధినేత.
నెల్లూరు లంబోదర సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన త్రిశూల్ గణపతి లడ్డు వేలంపాట 13,50,000 రూపాయలకి తేజు డెవలపర్స్ తేజస్విని గ్రాండ్ ఇంద్రప్రస్థ అధినేత శ్రీనివాసరెడ్డి గారు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఫస్ట్లీ మీకు congratulation sir.
Thank you madam, thank you very much madam.
Sir, ఎలా ఫీల్ అవుతున్నారు సార్? లాస్ట్ ఇయర్ 8,50,000 రూపాయలకి దక్కించుకున్నారు, ఈసారి ఏకంగా 13,50,000 రూపాయలకి మీరు లడ్డు వేలంపాటను దక్కించుకున్నారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
మొదటగా నెల్లూరు ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే లంబోదర గణేష్ ఉత్సవ సమితి సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. దానికంటే ముందుగా మన లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన మదన్ గారికి అలాగే చక్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు జరిగిన లడ్డు వేలంపాటలో లాస్ట్ టైం లాగే మరలా తేజు డెవలపర్స్ తేజస్విని గ్రాండ్కి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత ప్రశాంతంగా వినాయక చవితి వేడుకలు దాదాపుగా కంప్లీట్ అవ్వడానికి కారణమైనటువంటి మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నా ప్రత్యేక నమస్కారాలు మా తేజు డెవలపర్స్ మరియు తేజస్విని గ్రాండ్ తరపున తెలుపుకుంటున్నాను.
సార్, లాస్ట్ ఇయర్ వేలంపాట మీరే దక్కించుకున్నారు, ఈ ఇయర్ కూడా మీరే దక్కించుకున్నారు. సో ఎందుకు ఏదో కసిగా మీరు పాడినట్టు మాకు అనిపించింది. సో ఎక్కడా తగ్గకుండా 13,10,000కు వచ్చినా ఓకే అన్నారు, 13,50,000 కూడా ఫైనల్ గా కూడా మీరే దక్కించుకున్నారు. సో ఏం కోరుకున్నారు, ఎలా కలిసి వచ్చింది?
కసిగా ఏం లేదండి. యాక్చువల్గా లాస్ట్ టైము జరిగినప్పుడు కూడా మంచి కాంపిటీషన్ వచ్చింది. ఈసారి కూడా చాలా మంది కాంపిటేటర్స్ వచ్చారు. కానీ మా లడ్డు అనేది పాడడం అనేది మాకు దక్కడం అనేది నిజంగా మాకు గర్వకారణం. ఈ సందర్భంగా మా తేజు డెవలపర్స్ ఎవరైతే టీం ఉన్నారో అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మహారాష్ట్రలోని ఆ త్రిశూద్ గణపతి ఆశీస్సులు మీ తేజు డెవలపర్స్, అదేవిధంగా తేజస్విని ఇంద్రప్రస్థ అందరికీ కూడా ఆ గణనాథుని ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you, thank you very much madam. మరొకసారి నెల్లూరు ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you so much. మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.